తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర పాలన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన ప్రజాపాలన విజయోత్సవ సంబరాలు వికారాబాద్ జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. డిసెంబర్ 1 నుంచి ప్రారంభమైన ఈ సంబరాల్లో వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గం పరిధిలోని అన్ని మండలాల్లోని గ్రామ పంచాయతీలో తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి స్థానిక నాయకులు, అధికారులతో కలిసి నియోజకవర్గ అభివృద్ధి పనులకు శంకుస్థాపన కార్యక్రమాలు, ప్రారంభోత్సవాలు ఘనంగా నిర్వహించారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందిస్తున్న సంక్షేమ పథకాల వివరణ, అర్హులకు అందిస్తున్న వివరాలను ప్రజలకు విరివిరిగా వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీల్లో పింఛన్ల మహాలక్ష్మి, ఉచిత ప్రయాణం, గృహజ్యోతి, గ్యాస్ సబ్సిడీ, రైతు భరోసా, రైతు రుణమాఫీ, ఎస్సీ ఎస్టీ సంక్షేమ, విద్యారంగం అభివృద్ధికి ఏడాది పాలనలో 61,000 కోట్ల రూపాయల ఖర్చు తదితర వాటిపై వివరించారు. ఈ క్రమంలో ఆదివారం చివరి రోజుల్లో భాగంగా నియోజకవర్గ పరిధిలోని పెద్దెముల్ మండలంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి నాయకులు, ప్రభుత్వ అధికారులతో కలిసి పలు పనులకు శంకుస్థాపన చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తాండూరు ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపించినందుకు తాండూరు నియోజకవర్గానికి 600 కోట్ల నిధులు తీసుకుని వచ్చిన అని తెలిపారు. విద్య, వైద్యానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేసిందని, అందులో కూడా తాండూరు విద్యాపరంగా ఇంటిగ్రేట్ స్కూల్ కూడా తీసుకొచ్చానని తెలిపారు. త్వరలో వ్యవసాయ రంగం కోసం 20,000 ఎకరాలకు నీరు అందించేందుకు జుంటుపల్లి, కోట్పల్లి ప్రాజెక్టుల మరమ్మతులు చేపడతామని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి తెలిపారు.
కూడా మీరు మా గ్రామానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి, ఇంతకుముందు 5 సంవత్సరాలు నేను సర్పంచ్ ఉన్నప్పుడు నా శాయశక్తుల నాకు చేతనైనంత వరకు అభివృద్ధి చేసినాను. ఇక మిగిలిన అభివృద్ధి ఇప్పుడు మన ఎమ్మెల్యే గారి మీద పెడుతున్నాను. ఆయన మనోహరన్న గారు ప్రత్యేకంగా కందనెల్లి మీద.
మళ్ళీ తెలంగాణలో కాంగ్రెస్ వస్తేనే బీద బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందుతాయని చెప్పి సోనియా గాంధీ గారు 6 పథకాలు అమలు చేసి చెప్పడం జరిగింది. ఆరు గ్యారెంటీలు ఏదైతే చెప్పినదో దాంట్లో ఇప్పటికే బస్సులు అందరూ కూడా ఉచితంగా ఆర్టీసీ బస్సులు ఇవ్వడం జరిగింది. 200 యూనిట్ల వరకు కరెంటు మాఫీ చేయడం జరిగింది. మహిళా సోదరులకు అందరూ కూడా ఉచితంగా 500 1200 ఉన్నటువంటి సిలిండర్ని 500 రూపాయలకు ఇస్తామని చెప్పిన అది కూడా ఇవ్వడం జరిగింది. దేశంలో ఏ ముఖ్యమంత్రి గారు చేయనటువంటి పని. ఇంత ఆర్థికంగా మనకి ఇబ్బందికరంగా ఉన్నా, ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లకు గత 10 సంవత్సరాల్లో ధనిక రాష్ట్రాన్ని వాళ్ళకి అప్పచెప్తే ఈ రోజు అప్పుల తెలంగాణగా చేసి 8 లక్షల కోట్ల అప్పులు చేసి ఈరోజు మనకు అప్పచెప్పినా అయినా మన ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా 21,000 కోట్లు ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది. రుణమాఫీ కాకుండా ఇంకా కూడా కొంతమందికి ఊళ్ళో 100 మందికి 200 మంది రుణమాఫీ వాళ్ళు ఉంటే ఇంకా 10-20 మంది కొంతమంది రాని వాళ్ళు ఉన్నారు. వారికి కూడా తప్పకుండా ఈ 4-5 రోజులలో రుణమాఫీ చేయించే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని మీకు అందరికీ చేపిస్తానని చెప్పి కూడా మాట్లాడుతున్నాను. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిండ్రు, సోనియా గాంధీ గారు చెప్పిండ్రు, తప్పకుండా ఇది సోనియా గాంధీ గారు ఒక మాట ఇచ్చిందంటే శిలాశాసనంతో సమానం. తప్పకుండా ఆమె చెప్పినటువంటి 6 గ్యారంటీలు మీకు ఇంటింటికి ఇచ్చే బాధ్యత మాది. ఎందుకంటే గత 10 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ ఆర్థిక వ్యవస్థని చిన్న భిన్నం చేసిండ్రు, ఎక్కడ చూసినా అప్పుల కుప్పలు చేసిండ్రు. వాళ్ళు చేసినటువంటి అప్పులకే ఈ సంవత్సర కాలంలో మనం దాదాపు 60,000 కోట్లు మిత్తి కట్టడం జరుగుతూ ఉన్నది. అయినా సరే మన ముఖ్యమంత్రి గారు బెదరకుండా మీకు చెప్పినటువంటివన్నీ కూడా ఒక్కొక్కటి ఇచ్చుకుంటా ఈ రోజు రైతు బంధు కూడా తక్షణం, ఎందుకంటే చాలా మటుకు గత ప్రభుత్వంలో రాళ్లకు రైతు బంధు ఇచ్చిండ్రు, గుట్టలకు రైతు బంధు ఇచ్చిండ్రు, చెర్ల ఉన్నోనికి రైతు బంధు ఇచ్చిండ్రు, రియల్ ఎస్టేట్ చేసినటువంటి భూములకు రైతు బంధు ఇచ్చిండ్రు. చాలా మటుకు అప్పుడు మేధావులు కానివ్వండి, రాజుల పైసా రాళ్ల పాలవుతుంది, గవర్నమెంట్ పైసలు దుర్వినియోగం అవుతున్నాయి, ఇది బీదలకే చెందాలనే ఉద్దేశంతో రాష్ట్రంతో నుంచి మంత్రివర్గంతో ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేయడం జరిగింది. రేపటి నుంచే మాకు అసెంబ్లీ ఉన్నది, దాంట్లో చర్చిద్దాం. 5 ఎకరాల వరకే వెళ్ళా, 10 ఎకరాల వరకే వెళ్ళాం, అందరు అభిప్రాయాలు తీసుకొని ఏ విధంగా అయితే బీదలకు రైతు భరోసా అందుతుంది అదే విధంగా మనం చెప్పినాం, ఎకరా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పినాం. రేపు అసెంబ్లీలో పెట్టి ప్రతి ఒక్క రైతుకు తప్పకుండా సంవత్సరం ఒక్కటికి 15,000 రూపాయలు ఎకరాకు ఇచ్చే బాధ్యత ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా నేను తీసుకొని మీకు అందరు కూడా ఇస్తానని చెప్పి కూడా తెలియజేస్తాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.